ఆరు నూరైనా తెలంగాణకు అన్యాయం జరగనివ్వనని బారాస అధినేత కేసీఆర్ స్పష్టం చేశారు. నల్గొండ శివారుల్లోని మర్రిగూడ బైపాస్ వద్ద ఏర్పాటు చేసిన బహిరంగ సభలో ఆయన పాల్గొని ప్రసంగించారు. కృష్ణా జలాల కోసం చావో రేవో తేల్చుకోవాల్సిన సమయం వచ్చిందని ప్రజలకు పిలుపునిచ్చారు. బారాస అధినేత మాజీ సీఎం కేసీఆర్ మోసపూరితంగా వ్యవహరించారని నల్గొండ జిల్లా కాంగ్రెస్ నేతలు విమర్శించారు. కృష్ణానది ప్రాజెక్టుల వ్యవహారంపై పట్టణంలో నేడు బారాస సభ నేపథ్యంలో క్లాక్ టవర్ సెంటర్ వద్ద అధికార పార్టీ నాయకులు వినూత్న నిరసన తెలిపారు. కేసీఆర్ చిత్రపటాన్ని కుర్చీలో పెట్టి ఆందోళన చేపట్టారు. 2014-19 ఎన్నికల ప్రచారానికి వచ్చిన బారాస అధినేత నల్గొండ జిల్లాలోని తాగు, సాగునీటి ప్రాజెక్టులను కుర్చీ వేసుకుని కూర్చుని మరీ పూర్తి చేస్తామన్నారంటూ సంబంధిత వీడియోను ఎల్ఈడి స్క్రీన్పై ప్రదర్శించారు. ఏపీ అసెంబ్లీలో కేసీఆర్ను సీఎం జగన్ పొగిడిన వీడియోను ప్రసారం చేశారు.